ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఫైనల్ మ్యాచ్కి టైం దగ్గర పడింది. ఏషియా కప్ ఫైనల్లో ఇండియా పాకిస్తాన్ మొదటిసారిగా తలపడబోతున్నాయి.
Taste Daily.
ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలవాలని రెండు టీమ్స్ కసిగా ఉన్నాయి. షేక్ హ్యాండ్ వివాదం, మ్యాచ్ రిఫరీ వివాదం అంటూ ఇలా ఇండియా పాకిస్తాన్ మధ్య చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. ఇప్పటికే వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచిన ఇండియా ఫైనల్లో కూడా అదే ప్రదర్శన కనబర్చాలని చూస్తోంది. ఇక పాకిస్తాన్ కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి రెడీ అవుతుంది. బ్యాటింగ్, బౌలింగ్లో చూసుకుంటే ఇండియా టాప్ పర్ఫార్మెన్స్ చూపిస్తోంది. ఈ టోర్నమెంట్లో ఓపెనర్ అభిషేక్ శర్మ ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపిస్తున్నాడు. ఓపెనర్ శుభ్మన్ గిల్, కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నుండి ఫ్యాన్స్ అందరూ భారీ స్కోర్ను ఆశిస్తున్నారు. తిలక్ వర్మ, సంజు శాంసన్, అక్షర్ పటేల్, శివం దూబే సత్తా చాటుతున్నారు. శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో గాయపడిన హార్దిక్ పాండ్యా ఈ మ్యాచ్కు అందుబాటులోకి వస్తాడని టీం మేనేజ్మెంట్ భావిస్తోంది. ఇక స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి కూడా అదరగొడుతున్నారు. ఇప్పటికే ఎనిమిది టైటిళ్లు గెలుచుకున్న భారత్ తొమ్మిదో టైటిల్ను సొంతం చేసుకోవాలని ఫ్యాన్స్ అంతా ఎదురుచూస్తున్నారు. ఈ టోర్నీలో అంతంత మాత్రంగా ప్రదర్శన కనబర్చినా కూడా పాకిస్తాన్ ఫైనల్కు చేరుకుంది. బౌలింగ్ కాస్త బలంగానే ఉన్నా కూడా బ్యాటర్లు మాత్రం పెద్దగా రాణించడం లేదు. రెండుసార్లు భారత్పై ఓడిపోవడంతో పాక్ కసిగా ఉంది. రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇండియాపై పాకిస్తాన్ ఏ ఫార్మాట్లోనూ గెలవలేదు. మరి ఈ ఫైనల్లో ఎలా ప్రదర్శిస్తుందో చూడాలి.
Taste Daily.